హాయ్ అండి, welcome to my channel Bhavani's kitchen. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మంచి రుచికరమైన కమ్మటి పరవాన్నం ఎలా చేయాలో చేసి చూపిస్తాను రండి. ముందుగా ఒక గ్లాస్ రైస్ తీసుకొని కడిగి పెట్టుకోవాలి. అందులో ఒక గ్లాస్ రైస్కి మూడు గ్లాసుల చక్కటి చిక్కటి పాలు పోసుకోవాలి. మూడు గ్లాసులు పాలు పోసుకున్న తర్వాత మూడు గ్లాసులు వాటర్ కూడా పోసుకోవాలి. చిక్కటి పాలు అయితే బాగుంటాయండి. రైస్లోనే అన్నీ వేసి కలిపి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. అవి స్టవ్ మీద ఉడికే లోపల మనం విడిగా ఒక గిన్నెలో ఒక రై ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ బెల్లం వేసుకోవాలి. మనకి బెల్లం sweet ఎక్కువ కావాలి అనుకుంటే రెండు గ్లాసులు వేసుకొని కొంచెమే నీళ్ళు వేసుకొని కరిగించుకోవాలి. కొన్ని నీళ్ళు వేసుకొని అవి విడిగా స్టవ్ మీద పెట్టి బెల్లం కరిగే వరకు కరిగించుకోవాలి. ఈ లోపల రైస్ ఉడుకుతూ ఉంటుంది. అదంతా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఒక గుప్పెడు పల్లీలు పొట్టు తీసినవి, ఒక గుప్పెడు పచ్చి కొబ్బరి ముక్కలు రెండు కలిపి బరకగా పేస్ట్ చేసుకొని మెత్తగా ఉడికిన రైస్లో వేసుకొని కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే పాలు విరిగిపోకుండా ఈజీగా ఫాస్ట్గా చేసుకోవచ్చు. పండగలప్పుడు పండగలప్పుడు కూడా మనకి ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా పాలు, నీళ్ళు, రైసు అన్నీ కలిపి ఉడికించుకోవడం వల్ల టేస్ట్ ఇంకా పెరుగుతుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కరిగించుకున్న బెల్లం వడపోసుకొని వేసుకోవాలండి. ఇందులో చివరగా వడపోసుకొని వేసుకోవడం వల్ల మనకి చెత్త రాళ్ళు అనేవి మనకి తినేటప్పుడు నోట్లో ఏం తగలకుండా చిరాగ్గా లేకుండా బాగుంటుంది. చూసారా, నేను వడపోసిన బెల్లంలో ఎంత చెత్త వచ్చిందో నాకు. ఇలా చెత్త ఏమి రాకుండా ఉంటుంది వడపోసుకొని ఇలా చివరగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అదంతా బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు పొయ్యి మీద ఉంచి చివరగా నెయ్యిలో వేయించిన జీడిపప్పులు కూడా వేసుకోవాలి. నేను వేసుకున్నాను కానీ నాకు ఆ క్లిప్ మిస్ అయిందండి, అయిపోయింది. ఇప్పుడు నేను సర్వ్ చేస్తాను చూడండి. వేడిగా ఉన్నప్పుడు పల్చగా ఉన్నట్టే ఉంటుందండి, చల్లారిన కొద్దీ చిక్కబడి టేస్టీగా ఉంటుంది. నెయ్యితో తింటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి చూసారా ఎంత బాగుందో. మాకైతే చాలా నచ్చింది. మీరు కూడా ట్రై చేసి చెప్పండి. టేస్టీ పరవాన్నం రెడీ. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్.